జాతీయ బాలికల దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ వీరాంజనేయ స్వామి గారు జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏఈ తమి వన్సారియా గారు కొంటూరు నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి గంగాడ సుజాత గారు మరియు జిల్లా అధికారులు బాలికలు తదితరులు పాల్గొన్నారు

నివారించడానికి చైతన్యం కలిగి ఉండటానికి

修高山，架山岭，修大桥，架云岭，要回头。

తెలియజేస్తాం మా పెద్దలందరూ చెప్పారు ప్రత్యేకంగా ఒక రోజు ఇలా సెలబ్రేట్ చేసుకోవడానికి కారణం ఏంటంటే సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క అలవాట్లు సాంప్రదాయాలు వారి పైనటువంటి ఇబ్బందుల్లో బాలికలోకి సంఖ్య తగ్గిపోవడం ప్రధాన కారణం పుట్టుకలోనే వాళ్ళని చదివేయటం తర్వాత బాధ్యత తీరిపోతున్న ఉద్దేశంతో యుక్త వయసు కాకుండానే చిన్న వయసులోనే వివాహాలు జరపడం వీటన్నిటి దృష్ట్యా ప్రత్యేకంగా సమాజానికి ఒక అవగాహన కలిగించాలి సమాజం నుంచి ఈ నుంచి బయటి తీసుకురావడం ద్వారా మనం బాలిక సందర్శన చేయాలనేదే సంకల్పం ఇందాక అమ్మాయి పాప కేసు మాట్లాడింది అమ్మాయి ఒక చెప్పినట్లు పాయింట్ ఏంటంటే ఆడపిల్లలు సృష్టి చీకటితో సమానం చెప్పింది అమ్మాయి లోతుగా ఆలోచిస్తే చాలా విలువైనటువంటి విషయం ఈరోజు సెక్స్ రేష్యూ అంటే జెండర్ రేష్యూ కూడా చాలా తక్కువగా ఉంది మహిళలు లేనప్పుడు సృష్టి అనేది ఉండదు ఇటువంటి పరిస్థితుల్లో మహిళల్ని మనం సంరక్షించుకోవాల్సిన అవసరం ఉంది అనేటువంటిది కూడా అమ్మాయి దిగూఢంగా ఉన్నటువంటి విషయాన్ని అమ్మాయి చెప్పడం చాలా అభినందనే అదేవిధంగా వచ్చేసరికి తల్లిదండ్రులు చదువుకున్నప్పుడు ఆ పిల్లలకి భవిష్యత్తు ఇవ్వాలి మేము స్థిరపడాకపోయినా వ్యవసాయం కూలి పనులు చేసుకుంటున్నాం కనీసం మా పిల్లలన్న చదువుకోవాలని ఒక ఆలోచనతో ముందుకు తీసుకెళ్తున్నారు ఈ రోజుల్లో చాలా మంది గ్రామాల్లో చూస్తే పిల్లలు చదువు కోసం వ్యవసాయాన్ని ఆస్తులు పెట్టేసి పట్టణాల్లోకి వచ్చేసి చదివించుకునే ప్రశ్న ఒక్కొక్క చూస్తూ ఉంటే కొన్ని ప్రాంతాల్లో అయితే అమ్మాయికి మెచ్యూర్ అయిపోయింది వెళ్ళి చదివించాలంటే ఈరోజు సమాజంలో పరిస్థితులు బాగా ఈ బిడ్డకి ఏ ప్రమాదం దొరుకుతాదో తర్వాత వివాహం చేసుకోవాలంటే ఏ ఇబ్బందులు వస్తాయో మా బిడ్డ పెట్టుండాలి లేదా వివాహం చేసేసిన తర్వాత మేము ధైర్యంగా అనేటువంటిది ఎక్కువ మందిలో ఉన్నటువంటి అబ్బా ఈ విధంగా బాధ్య వివాహం తీసుకుంటాం కొంతమంది అయితే ఆడపిల్ల లేకపోతే నీ ఇంటి పేరు గుర్తిగా పోతుంది ఉంటాయి కొట్టి ఆడపిల్లలు అయితే వాళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి మగ పిల్లవాడు ఉండాలి తలపురం పెళ్ళి చనిపోతే కానీ కార్యక్రమాలు చేస్తారు కానీ ఈరోజు చాలా మంది ఆడపిల్లలు తల్లి తండ్రి చనిపోయినప్పుడు దహన సంస్కారాలు చేయటం ఈ మధ్య ధైర్యంగా ముందుకు రావటం మనం గమనిస్తా ఉన్నాం అంటే ఈ కార్యక్రమాలు మనకి పురాణాల్లో చెప్పినట్టు పునాంగ నరకుని రక్షించాలంటే పురుషులు కాకుండా ఈరోజు ఆడపిల్లలే ఇంకో పాత రోజుల్లో తల్లిని తండ్రిని చూడాలంటే మగపిల్లంటే చూస్తున్నాం కానీ ఎక్కువగా గమనిస్తే పిల్లల కన్నా ఆడపిల్లలు ఉన్నటువంటి వాళ్ళే తల్లి తండ్రి ఈ రోజు పోషిస్తున్నటువంటిది వాళ్ళని సంని సంరక్షిస్తారని మన సమాజంలో ఎక్కువగా చూస్తున్నాం ఇంతకు ముందు మగపిల్లలు కావాలన్న సమాజంలో ఏంటంటే వృద్ధాత్మ తల్లికి తల్లికి శ్రద్ధగా భోజనాలు పెడతారు చోట సంరక్షణ చూస్తారు అనేటువంటి నాలుడి క్రమేణ పెరుగుతా ఉంది ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు ప్రభుత్వాలు ముఖ్యంగా విద్య ఉండాలి విద్యతో పాటు ఉపాధి ఉండాలి వాళ్ళతో పాటు ఆ కుటుంబం స్థిరపడాలనే లక్ష్యంతో ముందు పోతాయి సందర్భంగా నేను మన గౌరవ కలెక్టర్ గారి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాను ఎందుకంటే వాళ్ళు జిల్లా గురించి రివ్యూ చేసుకున్న తర్వాత లో ప్రకాశం జిల్లా అనేది బాల్య వివాహాల మొదటి స్థానంలో ఉంది ఈ బాల్యాన్ని చిదివి వేయకుండా బంగారు బాల్యాన్ని ప్రసాదించాలని ఒక మంచి సంకల్పం తీసుకొని వాళ్ళు కృషి చేస్తున్నందుకు అని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ఇదే విధంగా స్పాచ్ అవార్డ్స్ మనం సెమీఫైనల్ నుంచి బయట అక్కడ కూడా విజయం సాధారని మన ఆకాంక్షిస్తా ఉన్నాం అంతేకాకుండా ఈరోజు డిపార్ట్మెంట్ లో ఎక్కడన్నా బాల కంప్లైంట్ చాలా ఇబ్బంది ఆ పక్కన మా పిల్లలు పెళ్లి మంచి సంబంధం వచ్చింది అదే కేసులు పెట్టడం ఏ అయినప్పటికీ కూడాను ధైర్యంగా వాళ్ళ దృష్టికి వచ్చినప్పుడు కంప్లైంట్ చేస్తా ఉన్నారు ఇది ఒక ఐసిడిఎస్ డిపార్ట్మెంటే కాదు ఆ గ్రామంలో ఉన్నటువంటి మెడికల్ విధంగా అదేవిధంగా డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి హిందూ స్థాయిలో అంగీ వరకు రాయాలి దాంతో పాటుగా టీచర్ గ్రామాల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ టీచర్స్ ఇంతవరకు కూడా స్కూల్ స్కూల్కి వచ్చేటువంటి అమ్మాయి ఎందుకు రావడం లేదు ఏ కారణం వల్ల అమ్మాయికి ఇబ్బంది అవుతున్నది కంపల్సరీ నోటీస్ చేసుకోవడం మీరే కాకుండా ఈ రోజు గ్రామాల్లో ఉన్నటువంటి సచివాలయంలో ఉన్నటువంటి మహిళా సంరక్షణ కార్యదర్శి ప్రధానమైన బాధ్యత కూడా ఉందనే విషయాన్ని మనం గమనించుకోవాలి వీరందరూ కూడా సమాజంలో అవగాహన కల్పించాలి ఇంత ముందు ఎక్కువగా ఉండేది భ్రోణ హత్యలు అంటారు అదేవిధంగా లింగ నిర్ధారణ చేసే విధంలోనే మాకు ఆడపిల్ల అయితే వద్దు చాలా ఇప్పుడు కూడా నేను చూస్తాను సమాజం వస్తే కేసులు ఆడపిల్లలు పుట్టింది కాబట్టి ఆ అమ్మాయికి బత వదిలేయడం అత్త ఆదాయ వాళ్ళు చేసేసి ఇంకొక పెళ్లి చేయాలి ఇలాంటి అంటే ఒక మహిళే ఇంకొక మహిళలు కూడా ఇబ్బంది పరిస్థితి పరిస్థితులు మార్పు రావాల్సిన పరిస్థితులు ఉన్నాయి అదేవిధంగా ఎక్కువగా సమాజంలో ఇబ్బందులతో అమ్మాయి చెప్పినట్టుగా వసంత చెప్పినట్టు సెమీ ఆఫన్స్ ఆఫన్స్ అదే విధంగా వీళ్ళు కొంతమంది అరాచకులకి టార్గెట్స్ అవుతున్నారు వీళ్ళ మీద అఘాయిత్యాలు చేయటం వారి జీవితాల మీద పరిస్థితులు వస్తున్నాయి రోజు కూడా ఎక్కడ ఒక చిత్తూరు జిల్లాలో మూడు సంవత్సరాలు చేశారు ఇలాంటి దయనీయ సంఘటనలు దొరుకుతా ఉన్నా సమాజంలో మార్చుకోవాలి సమాజంలో సంఘటనలు జరగకుండా తీసుకోవడం బాధ్యత మనకుంది ఈరోజు మనం మన జిల్లాలో ముప్పై నాలుగు శాతం అంటే వంద పెళ్లి అయితే ముప్పై నాలుగు మంది పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు వివాహాలు జరుగుతున్నాయి ఈ సందర్భంగా రిక్వెస్ట్ ఒక సజెషన్ ఇస్తున్నాను ఎనీ ప్రోగ్రాం కింద ఒక బ్యాన్ అయ్యడం ఒక కలర్ లో ఐడెంటిఫైడ్ కలర్ లో బంగారు బాల్యం బాలికల్ని రక్షిద్దాం నిరోజు అనేటువంటి క్యాప్షన్ కూడా ప్రతి ఒక్క పోస్టర్ లో చేసే గవర్నమెంట్ కావచ్చు ఒక ప్రిక్సీ కావచ్చు బ్యానర్ లో కూడా పెట్టే రిపీటెడ్ గా మనం మాట్లాడడం వల్ల చైతన్యం జరుగుతుంది ఈరోజు ఏ కారణం బంగారు బాల్యం ప్రోగ్రామ్ అంగన్వాడీ వాళ్ళు మన ఈ సెక్రటరీ ఎంప్లాయీస్ వీళ్ళందరూ కూడా ఈ రోజు రివ్యూ జరిగిందని చెప్తున్నా అంటే డిస్కషన్ స్టార్ట్ అయ్యింది ఆ డిస్కషన్ మనం ఎక్స్టెండెడ్ ప్రోగ్రామ్ గా తీసుకొని వెళ్ళి కలెక్టర్ సంకల్పం కూడా మనం పూర్తి చేయాలని చెప్పి మీకు అందరికీ కూడా మొట్టమొదటిగా జాతీయ బాలిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అదే విధంగా ఈ రోజు ఈ ప్రోగ్రామ్ లో వివిధ కల్చరల్ ప్రోగ్రామ్స్ లో పార్టిసిపేట్ చేసిన పిల్లల అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను సో ఈ రోజు జనవరి ట్వంటీ ఫోర్త్ నేషనల్ గర్ల్స్ చైల్డ్ డే ఏ థీమ్ తో ఈ రోజు జరుపుకుంటూ అంటే ఎంపవరింగ్ గర్ల్స్ ఫార్ ఫ్యూచర్ ప్రతి సంవత్సరం కూడా ఒక థీమ్ తో మనం జరుపుకుంటున్నాం సో ఈ సంవత్సరం ఎంపవరింగ్ గర్ల్స్ ఫార్ బ్రైట్ ఫ్యూచర్ అభిప్రాయం ఉంటుంది మహిళా సాధికారత అంటే సింపుల్ గా చెప్పాలంటే ప్రతి ఒక్క మహిళ కూడా మీ జీవితంలో మీ లైఫ్ రిలేటెడ్ నిర్ణయాలు మీరే తీసుకునే స్థాయిలో ఉంటే అది మహిళా మీకు మీ లైఫ్ సంబంధించిన నిర్ణయాలు ఎవరు తీసుకోకూడదు మీరే తీసుకోవాలి మీరే నిర్ణయించుకోవాలి ఆ స్థాయిలో మీరు ఉంటే దానికి మొదటి అడుగు ఏంటంటే ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఆర్థిక స్వేచ్ఛ దానికి పిల్లలు మీరు అందరూ ఇక్కడ ఉన్నారు మీకు సింపుల్ గా చెప్పాలంటే మీరు అందరు కూడా చాలా బాగా చదివి ఒక ఉద్యోగాన్ని మీరు ఆర్థికంగా స్వేచ్ఛత మీకు రావాలి మీ సొంత గాలి మీద నిలబడాలి ఇది మహిళ సాధ సో దానికి మీరే చేయాలి మీరు అందరూ కూడా ఇప్పుడు చూస్తే విషయాన్ని అంటే చిన్నపిల్లల విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా మహిళల విషయానికి వచ్చినట్లయితే నేను ఎప్పుడు ముందే ఉంటాను ఎందుకంటే మన కర్త మేడం గారు నన్ను చాలా చాలా ఎంకరేజ్ చేస్తారు ఏ ప్రాబ్లం అయినా సరే మే మేయర్ గారు వచ్చారు లేదని అడుగుతారు ఫస్ట్ అది నిజంగా నేను చాలా సంతోషం నాకు చాలా గర్వంగా కూడా ఉంటుంది ఎందుకంటే ఒక మేడం జిల్లాని శాసించే ఒక అధికారి లేడీ కావడం అలాగే నగరంలో మనకి మన జిల్లాలో మెయిన్ ఊరు ఒంగోలు కాబట్టి నగర పాలక సంస్థలో మొట్టమొదటిగా సారిగా నాకు అవకాశం కల్పించడం అలాగే ఒక మహిళ కావడం మహిళకు అవకాశం రావడం ఇద్దరం కలిసి ఒకే ఏరియాలో ఉండడం అనేది కాబట్టి మా ద్వారా మీ అందరికీ కూడా ఒక మంచి కార్యక్రమం తెలియజేయడానికి ఒక మంచి అవకాశం తెలియజేస్తున్నాను ఇప్పుడు మనము చాలా మంది మన ముందు పెద్దలు మాట్లాడారు బాలికల గురించి నిజంగా గర్భంలో ఆడపిల్ల ఉందా అనగానే అంటే ఇప్పుడంటే మరి చాలా తగ్గితే కానీ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మనం చూసినట్లయితే లింగ నిర్ధారణ అనేది దానికి తెలిసినట్లయితే కంపల్సరీగా ఆడపిల్ల ఉండకూడదు అందరు ఏమనుకుంటారంటే ఆడపిల్ల అంటే మనకు భారం అనుకుంటారు కానీ ఇక్కడ చూసి మన ఆడపిల్ల అందరు మనం చూసినట్లయితే శీతాకోక చెందులు నా దృష్టిలో బాలికల సందర్భంగా గర్భస్థ లింగ నిర్ధారణ పరీక్షలు ఎక్కడ జరుగుతున్నాయో వాటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ అధికారులని ఆదేశించడం జరిగింది దాటి విషయంలో తీసుకున్నట్టయితే భ్రూణ హత్యలు మనం నివారించడం వల్ల మొదటి మెట్టుగా బాలికా సంరక్షణ చర్యలు తీసుకోవచ్చు అదేవిధంగా విద్య అనేది చాలా ప్రాధాన్యత ఈరోజు ఒక అమ్మాయి కూడా తల్లి తండ్రి లేని సమయంలో వివాహం కోసం కాదు అని దాన్ని వ్యతిరేకించి చదువుకోవడం ద్వారా ఈరోజు నర్సింగ్ చదువుతున్నారని మా అమ్మాయిని అభినందిస్తూ బాల్య వివాహాల నివారణలో మన కలెక్టర్ గారు బంగారు బాల్యం కాన్సెప్ట్ తీసుకొని బాల బాలికల హక్కుల రక్షణ అదేవిధంగా బాల్య వివాహాల నిరోధాన్ని తీసుకున్నటువంటి చర్యలు కూడా అభినందిస్తూ ఒక దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బాల్య వివాహాలు మన జిల్లా మొదటి స్థానంలో ఉన్నందుకు చాలా బాధపడుతూ ఉన్నాం దీన్ని ఆ స్థానం నుంచి తగ్గించాల్సిన అవసరం ఉంది బాల్య వివాహాలు నిర్వహించడం సమాజంలో మనందరం ముఖ్యంగా మీడియా కూడా కీలకంగా చురుకైన పాత్ర పోషించాలని చెప్పేసి నేను కోరుతూ ఉన్నాను అన్ని రకాల గ్రామస్థాయిలో ఉండే ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి ఆశా వర్కర్ దగ్గర నుంచి అధ్యాపకుడి వరకు అందరూ కూడా ఈ బాల్య వివాహాలు బాలికల యొక్క భ్రూణ హత్యలు ఇటువంటి వాటిలో చొరవ చూపి వాటి నివారణలో బాధ్యత వహించాలని మేము కోరడం జరిగిందండి థ్యాంక్ యూ మనం ఈరోజు నేషనల్ గర్ల్ చైల్డ్ డే సందర్భంగా మన డిస్ట్రిక్ట్లో ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది సో దాంట్లో ముఖ్యంగా గర్ల్ చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్ దెన్ వారి యొక్క హెల్త్ దాని మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరుగుతున్నది అదేవిధంగా వారు ప్రతి ఒక్క పిల్లలు కూడా గర్ల్ చిల్డ్రన్ కూడా వారికి ప్రొటెక్షన్ కోసం అన్ని డిపార్ట్మెంట్స్ సమన్వయంతో హెల్త్ ఎడ్యుకేషన్ వారి ప్రొటెక్షన్ కోసం డిస్ట్రిక్ట్లో చర్యలు తీసుకోవడం జరుగుతున్నది సో ఈరోజు డిఫరెంట్ యాక్టివిటీస్లో గెలిచిన పిల్లలకు కూడా అభినందనలు ప్రోత్సాహం చేయడం కూడా జరిగింది బాలల దినోత్సవం సందర్భంగా మన ఒంగోలు కలెక్టరేట్లో మంచి కార్యక్రమాన్ని గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా మన మనిషి గారు ముఖ్య ఉద్దేశము బాలికల యొక్క రక్షణ అలాగే వాళ్ళని బాగా ఆర్థికంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఎంపవర్మెంట్ అనేది దాని మీద మరి చాలా మంచి కార్యక్రమాన్ని నిర్వహించారు అలాగే పిల్లలందరూ కూడా ఆడపిల్లలకు ముఖ్యంగా మన ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి పద్దెనిమిది ఏళ్ళు నిండకుండానే మరి బాల్య వివాహాలు చేసే కార్యక్రమంలో మనం మన యొక్క స్టేట్లోనే మొదటి స్థానంలో ఉన్నటువంటి మన యొక్క జిల్లాని ఖచ్చితంగా మరి బాల వివాహాన్ని నిర్మూలించి అందరికీ కూడా చదువు మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళ కాల మీద నిలబడే విధంగా మరి మన యొక్క జిల్లా కలెక్టర్ గారు కానివ్వండి మన మినిస్టర్ గారు కానివ్వండి తీసుకుంటే చర్యలని అందరూ కూడా చాలా అభినందిస్తున్నారు అలాగే అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సహా చాలా సహకరిస్తున్నారు కాబట్టి వాళ్ళ ఆరోగ్యం అలాగే వారి ఎంపవర్మెంట్ అలాగే వాళ్ళ యొక్క విద్య ఇవన్నిటి మీద బాల్య బాలిబాల్ నిర్మూలన ఇవన్నిటి మీద కూడా ఇవాళ మంచి చర్చ కార్యక్రమం కూడా జరిగింది కాబట్టి అందరూ కూడా దీన్ని మరి అభినందిస్తూ అందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలని కోరుతూ మరి సలహా